మొత్తానికి పిఎస్ఆర్ ఆంజనేయులకైతే హైకోర్టు నుంచి ఊరట లభించింది, బెయిల్ అయితే వచ్చింది. అది కూడా కాదంబరి జత్వానీ కేసులో ఇక్కడ. కానీ అలాగని చెప్పి ఆయన జైలు నుంచి బయటకు వచ్చారా? పీటీ వారెంట్ మీద ఆల్రెడీ ఆ గ్రూప్ 1 మూల్యాంకనానికి సంబంధించిన కేసులో ఆల్రెడీ లోపలే ఉన్నారు. కాకపోతే ఇది కాస్తంత ఊరట. ముంబై సినీ నటి కాదంబరి జత్వాని ఫిర్యాదు ఆధారంగా ఇబ్రహీంపట్నం పోలీసులు నమోదు చేసిన కేసులో సీనియర్ ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు హైకోర్టుకు బెయిల్ మంజూరు చేసింది. ఈ కేసులో పిఎస్ఆర్ ఆంజనేయులు ఇప్పటికే 36 రోజులుగా జ్యుడిషియల్ కస్టడీలో ఉన్నారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే ఈ కేసులో పోలీస్ కస్టడీ ముగిసింది, దర్యాప్తు పురోగతిగా ఉంది, కేసులో పిటిషనర్ పాత్ర తదితర అంశాలు పరిగణలో తీసుకున్న తర్వాతే పిఎస్ఆర్ ఆంజనేయులకు బెయిల్ అయితే మంజూరు చేశారట. అయితే దర్యాప్తు అధికారి ఇప్పటికే 50 మందికి పైగా సాక్షులను విచారించారన్నారు. కఠిన షరతులతో బెయిల్ మంజూరు చేస్తే పిటిషనర్ చట్టం నుంచి పారిపోయే అవకాశం లేదు అన్నారట. ఇప్పటికే ఆంజనేయులు సస్పెన్షన్లో ఉన్నారని కూడా న్యాయమూర్తి గుర్తు చేశారు. అంతేకాక జత్వానీ కేసులో ఇతర నిందితులైన పోలీసు అధికారులకు హైకోర్టు గతంలోనే ముందస్తు బెయిల్ మంజూరు చేసిందని, అలాగే తదుపరి చర్యలన్నీ కూడా నిలిపేస్తూ ఉత్తర్వులు జారీ చేసిందని తెలిపారు. ఓ అమాయక వ్యక్తిపై తప్పుడు కేసు బనాయించారన్న విషయాన్ని తేల్చాల్సిందేనంటూ సంబంధిత కోర్టులేనని, పోలీసులపై ఫిర్యాదు చేయడం, వారిని ప్రాసిక్యూట్ చేయడంపై సిఆర్పిసి సెక్షన్ 195 కింద నిషేధం ఉందని న్యాయమూర్తి తన తీర్పులో స్పష్టం చేశారట. తీర్పు కాపీ కూడా శుక్రవారం సాయంత్రం అందుబాటులోకి వచ్చిందట. ఏది ఏమైనా ఇప్పుడు కాకపోతే కొన్ని షరతులు ఏంటంటే ఈ కేసు గురించి మీడియా ముందు ఎక్కడ పిఎస్ఆర్ ఆంజనేయులు గారు మాట్లాడకూడదు, 20,000తో 2 పూచీకత్తులు సమర్పించాలి, ఛార్జ్షీట్ దాఖలు చేసినంత వరకు ప్రతి రెండో శనివారం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు సిఐడి దర్యాప్తు అధికారి ముందు హాజరు కావాలని కోర్టు చెప్పింది. కోర్టు అనుమతి లేకుండా విదేశాలకు కూడా వెళ్ళకూడదు, కోర్టులో పాస్పోర్ట్ సరెండర్ చేయాలి, దర్యాప్తునకు సహకరించాలి, ఇంకా ఎప్పుడు అవసరమైతే అప్పుడు దర్యాప్తు అధికారి ముందు హాజరు కావాలి. ఈ కేసు గురించి వాస్తవాలు తెలిసిన వారిని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ భయపెట్టడం కానీ బెదిరించడం కానీ ప్రలోభపెట్టడం కానీ చేయకూడదు అనేది హైకోర్టు కీలక సూచనలు అయితే చేసింది.